నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆపరేషన్ ఆకర్ష్ ఇండైరెక్ట్గా ప్రయోగిస్తున్నారు. ఆయన ఇదివరకే చెప్పారు, నేను ఒక్కసారి కాంగ్రెస్ గేట్లు వెతితే బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది అని చెప్పేసి. ఈ విధంగానే పావులు కదుపుతున్నాడు. అక్కడ ప్రత్యర్థి వీక్ ఉన్నాడని తెలిస్తే ఇటు మనకు జోష్ వస్తుంది. అలాగే రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వీక్ ఉందని అర్థమైపోయింది. దీనికి ముఖ్య కారణం లోక్సభ ఎన్నికల ముందు సిట్టింగ్ ఎంపీలు పార్టీ మారడం, ఒకవేళ బీఆర్ఎస్లోనే ఉన్న పోటీకి దూరంగా ఉన్నారని తెలిసిన వెంటనే రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నాయకుల గూటికి వెళ్తున్నాడు. అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుల ఇంటికి కూడా వెళ్తున్నాడు. నిన్న మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి ఇంటికి వెళ్ళాడు. ఆయన గతంలో బీఆర్ఎస్ అక్కడ పార్లమెంట్లో ఆ పార్టీకి ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఆ పార్టీ పెద్దగా ఉన్నారు. అలాంటి టీఆర్ఎస్లో ఉన్నటువంటి ఆ నాయకుడు తర్వాత బీజేపీలో చేరడం, నిన్న రేవంత్ రెడ్డి జితేందర్ రెడ్డి ఇంటికి స్వయంగా వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాకపోతే జితేందర్ రెడ్డి గతంలో ఎంపీగా ప్రాతినిధ్యం వహించినటువంటి మహబూబ్ నగర్కి సంబంధించి ఆల్రెడీ కాంగ్రెస్ వంశీచంద్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక భారతీయ జనతా పార్టీలో ఉన్న జితేందర్ రెడ్డికి అక్కడ ఆయనను కాదని అక్కడ డీకే అరుణకు టికెట్ ఇవ్వడం జరిగింది. సో అరుణకు టికెట్ ఇచ్చిన తర్వాత జితేందర్ రెడ్డి నారాజుగా ఉన్నారు. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి స్వయంగా ఇంటికి వెళ్ళడం జరిగింది. అలాగే ఈరోజు Revanth Reddy B R S Chevella M P Ranjith Reddy ఇంటికి కూడా పోతున్నారు. దీనికి సంబంధించి ranjith reddy గత కొంతకాలంగా పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. దీనికి సంబంధించి ranjith reddy కూడా నిల్చుంటే ఓడిపోతాను అని ఒక ఇది ఉంది, అందుకే ఆయన పోటీకి దూరంగా ఉంటున్నట్టు తెలుస్తుంది. ఇక మొత్తానికి ranjith reddy కాంగ్రెస్ పార్టీలో చేరితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ranjith reddy పోటీకి దూరంగా ఉన్నాడు. చేవెళ్ళ నుంచి ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ని టికెట్ అనౌన్స్ చేశారు ఆయనకి. సో ranjith reddy సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. కాకపోతే అక్కడ రంజిత్ రెడ్డితో పాటు అపోజిట్గా ఉన్నటువంటి బీజేపీ క్యాండిడేట్ కొండా విశ్వేశ్వర్ రెడ్డి స్ట్రాంగ్ గా ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ గెలిచే స్థానాల్లో చేవెళ్ళ కూడా ఒకటి. ranjith reddy సిట్టింగ్ ఎంపీ ఉన్నప్పటికీ కూడా కొండా విశ్వేశ్వర్ రెడ్డికి ఎక్కువగా ఛాన్స్ ఉందని చెప్పేసి కొన్ని వార్తలు బయటకు వచ్చాయి. సో ఇక్కడ ranjith reddy పోటీకి దూరంగా ఉండడంతో కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్కి బీఆర్ఎస్ టికెట్ కేటాయించింది. బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి సునీత మహేందర్ రెడ్డి. సో ఇక్కడ రంజిత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే ranjith reddy గెలిచి నిల్చున్న కూడా గెలిచే అవకాశం ఉంటుంది. సో ranjith reddy చాన్నాళ్ళుగా బీఆర్ఎస్కి దూరంగా ఉన్నారు. సో రేవంత్ రెడ్డి స్వయంగా ranjith reddy ఇంటికి వెళ్తున్నాడు. ఇంటికి వెళ్ళి ఆయన కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తాడు. వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతారు. రేవంత్ రెడ్డి ఖచ్చితంగా పద్నాలుగు ఫోర్టీన్ పార్లమెంట్ స్థానాలు గెలుస్తామని ధీమాగా చెప్తున్నాడు. పదిహేడు ఉంటే పదిహేడులో పద్నాలుగు మేము ఖచ్చితంగా గెలుస్తాము అని రేవంత్ రెడ్డి ధీమా ఇస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ కూడా మంచి వే ఉంది తెలంగాణలో. ముందు కంటే ఇప్పుడు చాలా ఓటు పర్సంటేజ్ పెరిగింది. మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్స్లో ట్వంటీ వన్ పర్సెంట్ ఓట్లు భారతీయ జనతా పార్టీకి పడ్డాయి. అది not a joke అనమాట. అలా అంత ఓటు బ్యాంక్ సంబంధించిన బీజేపీ ఖచ్చితంగా కాంగ్రెస్కి బీజేపీ వాళ్ళ ఎదురుదెబ్బ ఉంటుంది. బీఆర్ఎస్ మాట అటుంచితే బీజేపీ దెబ్బ కాంగ్రెస్కు ఉంటుంది. సో కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడ ఓడిపోయే అవకాశం ఉంటుంది, బీజేపీ ఎక్కడెక్కడ గెలిచే అవకాశం ఉంటుందో అక్కడ రేవంత్ రెడ్డి ఆచితూచి అడుగేస్తున్నారు. సో మొత్తానికి ranjith reddy ఇంటికి కూడా రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు. ఇది ఇది ఒక తెలంగాణ రాజకీయాల్లో ఇది ఒక కొత్త పరిణామం అనే చెప్పుకోవాలి.